హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VN cars. ఈరోజు ముందుకైతే ఎంజీ కార్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది MG Astor sharp ZS car అండి. బండి టాప్ ఎండ్ మోడల్, అలాగే ఫ్యూల్ వచ్చేసి పెట్రోల్, మాన్యువల్ ట్రాన్సాక్షన్. 2022 ఎండింగ్లో తీసారు, 2023 రిజిస్ట్రేషన్ అయిందండి. ఇది రీడింగ్ వచ్చేటప్పటికి 25,000 మాత్రమే తిరిగిందండి. ఇది PY 04 registration. మనకి ఆండ్రాయిడ్ వాళ్ళకి వచ్చేటప్పటికి 16,50,000 అయిందటండి. ఇప్పుడు కస్టమర్ రేట్ వచ్చేసి మనకి 13,50,000 చెప్తున్నారు. ఓన్లీ 25,000 మాత్రమే తిరిగిందండి. ఇంకా స్టెఫ్ని కూడా ఏం యూస్ చేయలేదు. మనకి సేఫ్టీ విధంగా చూసుకున్నట్లయితే 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయండి. అలాగే మనకి టాప్ ఎండ్ మోడల్ కాబట్టి అలాయ్ వీల్స్, ఎయిర్ బ్యాగ్స్, టోటల్గా మొత్తం అన్ని ఫ్యూచర్స్ ఉంటాయి దీంట్లో. బండి ఎంజీ అనగానే మీకు చెప్పవసరం లేదు. టోటల్గా మనకి దాంట్లో ఉండి ఫ్యూచర్స్ అన్నీ కూడా ఇంకా వేరే దాంట్లో చూడలేం, అంత అలా ఉంటుంది. సో ఇది పెట్రోల్ అండి. ఫ్యూల్ వచ్చేటప్పటికి పెట్రోల్. మనకి మైలేజ్ వచ్చేటప్పటికి లోకల్లో అయితే మనకి ఒక 10-12 వస్తుందన్నారు. అలాగే మనకి హైవే అయితే మనకు 15+ వస్తుందని చెప్పారు కస్టమర్ చెప్పడం అయితే మాత్రం. ఇది ఫస్ట్ ఓనర్ బండి అండి. PY 04 registration, యానంలో చేయించుకున్నారు వాళ్ళు. బండి బాగుందండి. బండి విధంగా 25,000 మాత్రమే కిలోమీటర్లు తిరిగింది. బండి విధంగా చూసుకున్నట్లయితే మనకి టైర్లు వచ్చేటప్పటికి ఒక 80% ఉన్నాయండి. మనకి ఎక్స్ట్రా ఎక్సరీస్ కూడా వాళ్ళకి ఒక 70,000 పెట్టి అన్ని చేయించుకోవడం జరిగిందండి. బండి విధంగా చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటన్నది చూద్దాం. ఇది పానారిక్ సన్ రూఫ్తో వస్తుంది. 6 air bags, top end model, 2022 ending, 2023 registration అండి. MG Astor sharp. బండి విధంగా చూసినట్లయితే ఎక్కడ చిన్నది స్క్రాచ్ కూడా లేదండి. అంత బాగా నీట్గా వాడారు కస్టమర్ అయితే మాత్రం. ఫ్యూల్ వచ్చేసి పెట్రోల్ అండి. ఇది MG Astor ZS top end model బండి. 4 అలాయ్ వీల్స్ వస్తాయి. టైర్లు ఒక 80% ఉన్నాయి. కలర్ వచ్చేసి సిల్వర్ అండి. ఇది అరూరా సిల్వర్. బండి విధంగా చాలా బాగుందండి. అంటే కొత్త బండి తీసుకున్న వాళ్ళు ఎవరన్నా సరే మనకి ఈ బండి తీసుకోవడం వల్ల కొద్దిగా కలిసి వస్తుందని నా అభిప్రాయం. సో మీరేమన్నా ఒకవేళ ఇంత రేటు ఎలా ఉంది ఏంటన్నది చూసుకోవాలి, మాట్లాడుకోవాలంటే రావచ్చండి డైరెక్ట్గా మీరైతే. అలాగే మనకి ఇంటీరియర్ ఎలా ఉంది ఏంటన్నది ఒకసారి అయితే చూద్దాం. కీ వచ్చేటప్పటికి మనకి సెన్సార్ కీతో అయితే వస్తుందండి. ఇది మనకి రీడింగ్ వచ్చేటప్పటికి 25,000 మాత్రమే తిరిగింది. ఓన్లీ 25,000 మాత్రమే తిరిగింది రీడింగ్. సో రీడింగ్ చూడొచ్చు, 25,390 కిలోమీటర్లు అండి టోటల్గా దీని రీడింగ్ వచ్చేటప్పటికి. స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వస్తాయి మనకి. గేర్ సిస్టమ్ వచ్చేటప్పటికి మాన్యువల్ అండి. అలాగే మనకి సీట్ కవర్స్ చూసినట్లయితే మాత్రం మీకు 100% అసలు చిన్నది కూడా ఎక్కడ చిన్న డ్యామేజ్ కూడా లేదండి. అంత నీట్గా వాడారు, చూడొచ్చు అంతా కూడాని. సీట్ అడ్జస్ట్మెంట్లు కానీ అన్నీ కూడా మీకు అన్ని బటన్ సిస్టంలోనే వస్తుంది ఇంట్లో. సో స్క్రీను, అలాగే మీకు ఫ్రంట్ మొత్తం అన్నీ చూడొచ్చు. గేర్ సిస్టమ్ మాన్యువల్ అండి, మళ్ళీ చెప్తున్నాను. సో ఇంకా రెస్ట్ అది అంటారా మీరు, ఇంకేం చూపించే అవసరం లేదు, అంత నీట్గా ఉంది కారు. మీకు ఎఫ్ఆర్ తీసుకున్నట్టేనండి, ఇంకా అంత నీట్గా అయితే వాడారు కస్టమర్ అయితే మాత్రం. సో బ్యాక్ సైడ్ సీట్స్ అవి చూసినట్లయితే విధంగా ఉన్నాయండి. లెదర్ సీట్స్ వేయించారు మొత్తం అన్నీ కూడా.
రియర్ ఏసీ వస్తుంది, ఫ్లోర్ మ్యాట్ మొత్తం టోటల్గా అన్నీ చేంజ్ చేశారు. సో టైర్స్ చూపించాను కదండి మీకు, చెప్పాను కదా మీకు 80% వరకు అయితే మనకి టైర్లు అయితే ఉండడం జరిగింది, చూడొచ్చు మీరు. ఇంకా డోర్స్ అన్నీ మీకు చూపించిన అవసరం లేదండి, కొత్త బండి కాబట్టి మీకు డోర్స్ రెస్ట్ ఏమైనా లాగిందా లేకపోతే ఏంటన్నది ఏమి చూపించే అవసరం లేదు. అలాగే డోర్స్ ఎక్కడ మారలేదండి, విండోస్ కానీ డోర్స్ కానీ ఎక్కడ మారలేదు మీకు, అన్నీ కూడా బండితో వచ్చిన ఒరిజినల్ మాత్రమే ఉన్నాయి. అలాగే మీకు అటు సైడ్ కూడా డోర్లు ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి left side back side door అండి ఇది. ఎక్కడ డోర్లు ఏమి మారలేదండి, అన్నీ కూడా బాగున్నాయి మీకు. ఇక్కడ పార్ట్స్ మారడం, యాక్సిడెంట్లు అవడం అటువంటిది అయితే లేదండి ఎక్కడని. ఇప్పుడు చూస్తే ఇది లెఫ్ట్లో ఫ్రంట్ డోరు. సో చూపిస్తున్నాను టోటల్గా, మీరు ఒకసారి చూసుకోవచ్చు. అంటే కొత్త బండి వల్ల నేను టోటల్గా ఏం చూపించట్లేదు మీకు. ఏదైనా అవుతే మాత్రం ముందే చెప్పేస్తాను, దాంట్లో ఇబ్బంది ఏం లేదండి. ఓన్లీ మన కమిషన్ బేస్ మాత్రమే ఈ కారు మన దగ్గర పార్కింగ్ సేల్ అయితే పెట్టారండి. అలాగే మీకు ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా చూపిస్తాను. ఒకసారి మీకు బ్యాక్ సైడ్ కూడా డిక్కీలో అయితే చూడొచ్చండి. స్టెఫెన్ కూడా మీకు యూజ్ చేయలేదని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను ఒకసారి. స్టెఫెన్ డే చూడొచ్చు మీరు, ఎక్కడ అసలు ఓపెన్ కూడా చేయలేదు వాళ్ళు. బండి విధంగా మొత్తం మీకు కొత్త బండి తీసుకున్న వారికి ఎవరైనా సరే ఈ బండి మనకి కలిసి వస్తుందని చెప్పొచ్చు. అలాగే ఇంజిన్ సైడ్ ఒకసారి చూద్దాం. అలాగే ఒకసారి మనం ఇంజిన్ కూడా చూడొచ్చండి. ఎక్కడ మనకి యాక్సిడెంట్లు అవ్వడం, డ్యామేజ్లు అవ్వడం అటువంటిది అయితే ఏం లేదు. సో చూడొచ్చు మీరు అంతా కూడా. ఇంజిన్ సైడ్ కానీ బానెట్ కానీ మనకి ఎక్కడ కూడా ఏం మారలేదండి. టోటల్గా యాజ్ it is మనకి షోరూమ్ నుంచి వచ్చిన వెహికల్ ఎలా ఉందో అలాగే ఉంది. సో మొత్తం మీకు రేడియేటర్తో సహా మీకు అన్నీ చూడొచ్చు దీంట్లో. అలా ఒకసారి మా వాడు స్టార్ట్ చేస్తాడు ఒకసారి వెహికల్ కూడా, సౌండ్ కూడా మీకు ఎలా ఉందో ఒకసారి అయితే చూడొచ్చు మీరు. స్టార్ట్ చేయండి.
సో ఇంజిన్ సైడ్ అయితే మనకి ఎటువంటి ప్రాబ్లం లేదండి. మీకు 25,000 అంటే మీకు అసలు పెద్ద తిరిగినట్టే కాదు. సో ఇంజిన్ వెడింగ్గా మీకు చూపించాలి కాబట్టి ఎక్కడ మీకు అన్నీ కూడా టోటల్గా నేనైతే చూపించడం జరుగుతుంది. బండి విధంగా ఉందండి. ఒకసారి నేను ఆఫ్ చేసి మాట్లాడతాను. సో ఎంజీ విధంగా చూసుకున్నట్లయితే కార్ అయితే మనకి చాలా బాగుందండి. ఒకవేళ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు. మళ్ళీ చెప్తున్నది ఇది PY04 registration అండి. 25,000 మాత్రమే తిరిగింది రీడింగ్ వచ్చేసేటప్పటికి. 2022 ఎండింగ్లో తీసారు, 23 రిజిస్ట్రేషన్ అయితే అయింది. బండి రేట్ వచ్చేసి 13,50,000 చెప్తున్నాం అండి. మీరు బండి చూసుకుని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. సో ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి. వెస్ట్ బెంగాల్ నుంచి తెచ్చిన కార్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. రీసెంట్గా మొన్న తెచ్చాను అవి కూడా. సో అవి కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఏ వెహికల్స్ ఉన్నాయి ఏంటన్నది. సో నేను టోటల్గా డీటెయిల్స్ కూడా నేను ఫుల్ వీడియో అయితే పెట్టానండి. అవి దాంట్లో మీకు అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా కామెంట్ సెక్షన్లో కూడా మీకు లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు దాంట్లోకి వెళ్ళి అయితే మీకు ఫుల్ వీడియో అయితే మీరు దాంట్లో డీటెయిల్స్ అన్ని చూడొచ్చు. ఇది 2019 అండి. 2019 ఎక్స్ క్రాస్ డెల్టా వెహికల్. బండి వచ్చేసి మనకి 59,000 మాత్రమే తిరిగింది. దీని రేట్ వచ్చేసి మనం 6,50,000 చెప్తున్నాం. బండి చూసుకుని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. బండి చాలా ఒరిజినాలిటీగా ఉంటుందండి. పెయింట్ టచింగ్స్ అయితే అయినా కానీ ఇంజిన్ మాత్రం సూపర్ షోరూమ్ ట్రాక్ అండి. ఇది వచ్చేసి మనకి brezza VDI అండి, 2018 మోడల్లో. దీని రేట్ వచ్చేసేటప్పటికి 6.50 చెప్తున్నాం అండి. ఇది బండి వచ్చేసి 88,000 తిరిగింది. ఇది కూడా మీకు షోరూమ్ ట్రాకే. బండి చాలా బాగుంది. ఒకవేళ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. లేదంటే డైరెక్ట్గా మీరు వచ్చి మెకానిక్ని చూపించుకుని అయితే కార్లు అయితే తీసుకోవచ్చండి. ఈ కార్ వచ్చేటప్పటికి WRV Honda WRV VX top end model, sun roof అండి. డీజిల్ బండి, ప్రతిదీ కూడా డీజిల్ అండి ఫ్యూల్ వచ్చేటప్పటికి. ఈ బండి వచ్చేసి మనకి 6.40 చెప్తున్నాం అండి. ఇది కూడా బండి చూసుకుని రేటు మాట్లాడుకోవచ్చు. దీని మీద రీడింగ్ 52,000 ఉంటుంది, కానీ ఇది లక్ష వరకు తిరిగింది బండి అయితే మాత్రం. షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి గ్రాండ్ i10 2017 sports అండి. స్పోర్ట్స్ డీజిల్ బండి అయితే ఇది కూడా 39,000 దీని మీద రీడింగ్ ఉంది, తిరిగింది 54,000 అండి. బండి మాత్రం ఇది 4,20,000 చెప్తున్నాం. మీరు బండి చూసుకుని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. బండి విధంగా చూసుకున్నట్లయితే షోరూమ్ ట్రాక్స్ ఉన్నాయి అన్ని కూడా. బండి మాత్రం చాలా బాగున్నాయండి. టచింగ్స్ అయితే చిన్న చిన్నవి అయినాయి, ఈ బండికి అయితే టచింగ్స్ కూడా అవ్వలేదు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఇది ఆటోమేటిక్ 2019 ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. మీకు 6.50 చెప్పడం జరిగింది ఈ వీడియోలో. మీరు బండి చూసుకుని రేటు మాట్లాడుకోవచ్చు. అలాగే మన దగ్గర చవర్లెట్ బీట్ 2012 ఒకటి ఉందండి. అది 1,80,000 చెప్తున్నాం, డీజిల్ బండి 2012. నెక్స్ట్ మన దగ్గరికి వస్తే గ్రాండ్ i10 2014 ఒకటి ఉందండి. 2014 గ్రాండ్ i10 ఉంది, అది 3,20,000 చెప్తున్నాం, PY04 registration. Next Swift ZDI plus, Swift ZDI plus diesel బండి అండి. ఆ బండి 2015 మోడల్, అది 4,80,000 చెప్తున్నాం, 76,000 తిరిగిందండి. నెక్స్ట్ వోక్స్ వ్యాగన్ పోలో రెండు ఉన్నాయండి, ఒకటి 14 పెట్రోల్, 14 డీజిల్ ఒకటి అండి. హై లైన్ ఒకటి ఉంది, కంఫర్ట్ లైన్ ఒకటి. ఆ బండి వచ్చేసి 4,20,000, 4 లక్షలు ఒకటి చెప్తున్నారండి. ఏపీ రిజిస్ట్రేషన్, పెట్రోల్ బండి, Volkswagen Polo comfort line. Next బండి వచ్చేటప్పటికి వోక్స్ వ్యాగన్ పోలో 2014 మోడల్ హై లైన్ అండి, డీజిల్. అది వచ్చేసి 3,50,000 చెప్తున్నాం అండి. నెక్స్ట్ ఎస్ క్రాస్ ఇంకోటి 2015 కూడా ఒకటి ఉందండి మన దగ్గర.
ఎస్క్రాస్ 2015, అది కూడా డెల్టా వేరియంట్. రీడింగ్ వచ్చేటప్పటికి 91,000 తిరిగిందని షోరూమ్ ట్రాక్. అది 4,90,000 చెప్తున్నాం. మీరు బండి చూసుకుని అయితే రేటు మాట్లాడుకోవచ్చు. ఇవన్నీ ఫైనల్ ఏం కాదండి. మీరు రేట్లు ఎక్కువ అనుకున్నా తక్కువ అనుకున్నా మీరు బండి చూసుకుని వచ్చి రేటు మాట్లాడుకుంటేనే దాన్ని మనకి ఎంతకు వస్తుందన్నది తెలుస్తుంది. అంతేగాని మనకి వీడియోలో చూసి మనకి రేట్లు ఎక్కువ అని కామెంట్ పెట్టినంత మాత్రాన మనం చెప్పిన రేట్ అంతా మీరు ఇవ్వరు. అలాగే నేను చెప్పిందంతా మనకు కొంటారన్న గ్యారంటీ లేదు. మీరు ఒకసారి చూసుకుని మాట్లాడుకోవడమే రేట్ అన్నది. అండ్ బార్గెనింగ్ లేకుండా ఎవరు ఏం పెట్టరండి. ఏ వ్యాపారస్తుడైనా సరే కంపల్సరీ బార్గెనింగ్ లేకుండా ఏ వ్యాపారం పెట్టడం కుదరదు. ఎందుకంటే నేను ఫైనల్లోనే ఒక బండి మీకు చెప్పినా సరే నెక్స్ట్ మళ్ళీ మీరు మాకు ఇంకా ఎంతకు వస్తారు, ఎంత తగ్గింతారు అని చెప్పేసి అడుగుతున్నారు. సో దానివల్ల ప్రతిదీ కూడా బార్గెనింగ్ పెట్టడం జరుగుతుంది. అలాగే మనం అనుకున్నది రేటు కూడా తగ్గించి ఇవ్వడం కూడా జరుగుతుందండి. ఇది PY04 Dzire 2017 model అండి. ఇది వచ్చేసి 5,090 చెప్తున్నాం మనం. 89,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే లేదు. 50,000 వరకు షోరూమ్ ట్రాక్ చేయించారు, తర్వాత అంతా బయట చేయించారు. బ్లూ కలర్ PY04 registration, ఎటువంటి ట్యాక్స్ పే చేయవలసిన అవసరం లేదండి. మీకు బండి ఒకసారి చూసుకుని మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే మాత్రం ప్రజెంట్ మన దగ్గర ఈ వెహికల్స్ అయితే ఉండడం జరిగిందండి. మీకు ఏమన్నా ఇంకా లోకల్ వెహికల్స్ కూడా మనకు 2 డేస్లో కొన్ని రావాలి, వస్తాయి కూడా వచ్చి ఉన్నాయి. అలాగే మనకి ఈ రోజు MG కూడా వచ్చింది. ఇది లోకల్ అని కస్టమర్ వెహికల్ అయితే తెచ్చారు మన దగ్గర సేల్ చేయమని, పార్కింగ్ సేల్ పెట్టారండి. సో మన దగ్గర ఇలా మీకు ఒకవేళ ఏదన్నా కార్స్ మీరు సేల్ చేయాలనుకున్నా సరే మన దగ్గర తీసుకురావచ్చు, మనం సేల్ పెడతాం. కానీ ఫొటోస్ పెట్టి లేకపోతే వీడియో పెట్టి మీరు ఒకసారి చేయండి అంటే అలా అవుదండి. మన దగ్గర కార్ తీసుకురావాలి, మనం ఒకసారి కార్ చెక్ చేసుకుని ఎలా ఉందో చూసి ఆ తర్వాత నేను కస్టమర్కి నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బండి ఎలా ఉంది, బాగుంది లేదు అని చెప్పేసి చెప్తాను. దాన్ని బట్టి మన కస్టమర్స్ వస్తారన్నమాట. ఎందుకంటే మన దగ్గర నుంచి చాలా దూరం నుంచి మన మీద నమ్మకంతో వస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు అప్సెట్ అయ్యి మళ్ళీ ఎలా ఉంది అలా ఉందని చెప్పేసి అనుకునేలా ఉండకూడదు. నేను చెప్పింది యాజ్ it is ఎలా ఉన్నదో అలాగే చెప్పడం జరుగుతుందండి వీడియోలో. సో అందువల్ల మీకు ఏమైనా కార్స్ ఏమైనా సేల్ చేయాలన్నా లేదంటే కార్స్ తీసుకోవాలన్నా సరే మన దగ్గర తీసుకురావచ్చు. లేదా మన దగ్గర ఉన్న కార్స్ కూడా మీరు బై చేసి అంటే కార్ తీసుకుని అయితే వెళ్ళొచ్చు. మంచి మంచి రేట్లకి అయితే మీకు ఇస్తానండి. నేను చెప్పిన రేట్లన్నీ ఫైనల్ కాదు, మీకు మంచి రేట్లకి అయితే మీకు కార్స్ అయితే నేను ఇస్తాను. ఈసారి అయితే మాత్రం మీరు ఒకసారి వచ్చి చూసుకోండి. ఏదైనా సరే మీరు అనుకున్న ప్రైస్కి కంపల్సరీ నేను ఇవ్వడానికి అయితే జరుగుతుంది. సో ఇంకా మంచి మంచి కార్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.